MAARPU TV. రోజు వైఎస్ఆర్సీపీ తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో యువజన విభాగం సదస్సు జరిగింది. రాష్ట్రంలోని విభజన వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి యువజన విభాగాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, కార్యకర్తలు, అ- అభిమానులు, వివిధ వర్గాల వివిధ నాయకులు హాజరయ్యారు. ఈ ఈ మీటింగ్లో మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జి- ఆ, పట్టణ వార్డు స్థాయి వరకు యువత విభాగాన్ని బలవంతం చేయాలని, ఆ, నమ్మకంతో పనిచేస్తే తాను ఎమ్మెల్యే వరకు చేయి పట్టుకు తీసుకుపోతానని, వారిని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళేందుకు తాను సిద్ధమని చెప్పారు. అయితే క- నిజాయితీ గల క- వా- నా- నాయకుడిగా ఎదగాలి అంటే మూడు లక్షణాలు ఉండాలన్నారు. ఒకటి, నవ్వుతూ పలకరించాలి. పేదలకు అవసరమైనప్పుడు వారి వద్దకి ఆ, వెళ్ళి వారి యొక్క మ్, బాధలను తెలుసుకొని పరిష్కరించగలగాలి. ఏదైనా కేసులు లాంటివి పెట్టినా ఎవరైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే ధై- ధైర్యంగా ఉండాలి. ఇలాంటి నాయకత్వ లక్షణాల నుండి పార్టీకి అనుకూలంగా బాగా కష్టపడి పనిచేస్తే తాను తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళే బాధ్యత తనదే అని చెప్పారు.